అన్యాయం నీకేం ద్రోహం నువ్వు నీ ప్రావీణ్యం గురించి మా నాన్నగా వివరిస్తున్నా నాన్న ఎవడైనా సరే కట్టితో పొడిచడం చచ్చిపోతాడు బాంబు పేలు చచ్చిపోతాడు యాక్సిడల్ అయిపోతారు కానీ అదేంత అమ్మషాను అనిత వంట తింటుంటే మధ్యలో నుంచి ఏ బాధ అయ్యో చాలా

మాత్రం పర్వతాన్ని మోస్తా బాపు గారి పక్కన ఓ ఎర్రకోతి పిల్ల లేవు అమ్మాయి గారు పాలండి అబ్బాయి గారు సేమ్యా అండి మీరు పర్తారా వేసేసారంటే నేను జీడిపప్పు యాలికాయలు వేసేసి పాయసం తయారు చేసి తనిపెట్టుతుందండి ఈ భావన నాకు అర్థమైంది కానీ నువ్వు వెళ్ళి భోజనాలు పట్టించు మిగతా గ్రంథం నేను నడిపిస్తా మీ ఇద్దరిని చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందిరా ఆ ముచ్చట కూడా జరిపించేస్తే ఏముట అది ఏమిటో అది నువ్వు నేను చెప్తున్నా కదా ఏం లేదురా మీ ఇద్దరికి పెళ్లి జరిపించేస్తే ఓ పని అయిపోతుంది కదా అని అనుకుంటావా ప్రేమించుకోవటం లేదా మరి మీరిద్దరు కలిసి తిరుగుతున్నారు కదా ఫ్రెండ్షిప్ గా మూవ్ అవుతున్నారు కదా అంటే అన్నా చెల్లు టైపా కాదు పోని అక్క తమ్ముడు టైపా అయ్యి బాబోయ్ ఏది కాకుండా ఒక ఆడ మగ కలిసి తిరుగుతున్నారంటే అర్థం ఏంటండి అసలు అది ఎలా కుదురుతీ మగా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఆడ మధ్య ఫ్రెండ్షిప్ అంటే అది ఓ ఇది ఏది కాకుండా ఆడా మగ మధ్య ఫ్రెండ్షిప్ అంటే నాకేం అర్థం కావడం లేదండి బుర్రా అర్థం కాదు కానీ వెళ్ళి పని కాదురా ఆడా మగ మధ్య ఉన్న బంధం ఫ్రెండ్షిప్ అంటే ఎవ్వరు ఒప్పుకోరు ఎందుకు ఒప్పుకోరు ఏ ఫ్రెండ్షిప్ పత్రం బంధం కదా ఇన్ఫాక్ట్ తన భావాలు నాకు నా భావాలు తను నచ్చుతాయి అని మీరు చెప్పుకున్న సొసైటీ నమ్మదురా సొసైటీ లేదు

ఇదేమన్నా చేపల మార్కెట్ అనుకున్నావు వెళ్తున్నావు ఏంటి బాసు ఫేస్ టర్నింగ్ ఇచ్చుకుని అలా ఉండిపోయావు బాక్స్ బద్దలైందా నా బ్రహ్మచర్యమే బద్దలైపో అనగా గ్రీన్ డ్రెస్ వేసుకుని ఆ హోండా కార్ లో వెళుతున్న అమ్మాయి నా లైఫ్ కే డెకరేషన్ ఆ అర్థమైంది నా బ్రతుకు ఆ పిల్ల అడ్రస్ కావాలి అంతేగా ఆ కారుతోలే పుట్టివాడు నాకు అప్పుడప్పుడు చేపల మార్కెట్ లో కనపడుతూ ఇలాగే గుట్టుతూ ఉంటాడు వాడికి వల వేస్తా ఆ పిల్ల అడ్రస్ పట్టేస్తా నీ రెస్లెస్ చూస్తుంటే నాకు అర్థమైంది ఏమిటంటే ఆ అమ్మాయి ఖచ్చితంగా బావని డబుల్ బావ్ అసలు ఫస్ట్ డెకరేషన్ లో నేను ఢామని పడిపోయానంటే నువ్వే ఊహించుకోవచ్చు ఎంత బ్యూటిఫుల్ గా అవుతుంది అంత బాగుంటానో కదా ఒకవేళ ఛాన్స్ దొరికితే